హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో రేపు cm revanth reddy గారు అయితే మరో 2 గ్యారెంటీలను అయితే అమలు చేస్తున్నారని చెప్పేసి మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ హామీలేంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు డైలీ ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్ చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 2వ తేదీ మరో 2 గ్యారెంటీలను అమలు చేస్తారని చెప్పేసి మంత్రి సీతక్క ప్రకటించారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కట్టుబడి ఉందని, అలాగే ప్రజా సంక్షేమము తమ మొదట ప్రాధాన్యమని ఇస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే అయితే రేపు సీఎం అమలు చేయనున్న ఆ 2 గ్యారెంటీలు ఏవి అనే దానికి ఆసక్తి కలిగిస్తూ ఉంది అని చెప్పేసి అప్డేట్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు అయితే చూద్దాము. 2 గ్యారెంటీలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏ గ్యారెంటీలు ప్రకటిస్తారని చెప్పేసి ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మహిళలకు ప్రతి నెల 2500 నగదు బదిలీ, అలాగే 500 గ్యాస్ సిలిండరు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల సహాయం పథకాల్లో రెండింటిని ప్రకటన చేయనట్లు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రేపు అనగా ఫిబ్రవరి 2వ తేదీన మన సీఎం గారు అయితే మరో 2 పథకాలు ఏవైతే స్కీమ్స్కి అయితే ఉన్నాయో, అంటే ఏదైతే గ్యారంటీలు ఉన్నాయో అమలు చేయబోతున్నారు. అలాగే దీంట్లో మనం చూసుకుంటే మహిళలకు సంబంధించి 2500 నగదు బదిలీ, అలాగే 500 గ్యాస్ సిలిండరు, అలాగే మన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల సహాయం కూడా అందజేస్తారని చెప్పేసి కూడా ఒక పథకం అయితే ఉంది కదా. సో దానికి సంబంధించి కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో చూడాలి రేపు ఏ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు, ఏ గ్యారంటీని అయితే అమలు చేయబోతున్నారని చెప్పేసి రేపైతే మనకు క్లియర్గా దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వచ్చేస్తాయండి. సో ప్రస్తుతానికి మనకు 2 గ్యారెంటీలు అయితే రేపు అమలు చేయడానికైతే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్టు అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దామండి. దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జస్ట్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.